ఒకటే.
ఎంత వేడిగా ఉంటుందంటే ఈ రాయపూర్లో బాబోయ్.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్ అనమాట. ఫ్రైడే ఈవినింగ్ మేము రోటీస్ అయితే చేసుకుంటున్నాము. నేను పిల్లలే ఉన్నాం అనమాట. మేము మా ముగ్గురికి కూడా రోటీ చేసుకుంటున్నాం. శశాంక్కి రోటీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా వాడికి రోటీయే చేయమని రోజు అడుగుతున్నాడు. ఈరోజు డిన్నర్లో అయితే ఇంకా రోటీ చేయమని రోజు అడుగుతున్నాడు శశాంక్. ఇంకా వాడి కోసం స్పెషల్గా చేసి ఇంకా ఎందుకులే అని అందరికీ మేము రోటీ చేసుకున్నాము. చూడండి ఇక్కడ శశాంక్ చిన్న రోటీ చేసుకుని కాల్చుకుంటున్నాడు. వీడికి పుల్కా కావాలంట, ఆయిల్ లేకుండా. ఇంకొకటి చేశాడు, చూపిస్తాను. రెండు చేశాడనమాట. ఫస్ట్ చేసినప్పుడు వాడికి తెలియలేదు ఎలా చేయాలో. సెకండ్ది నేను ఇలా రౌండ్గా చేయాలి, ఇలా ఇలా చేయాలని నేర్పిస్తే చిన్న రోటీ అనమాట. నేను చెప్తే చేశాడు, చాలా బాగా వచ్చింది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు అలవాటు చేయాలి. అమ్మాయిలు అబ్బాయిలు కాదండి, ఇద్దరిని సమానంగానే చూడాలి. నేనైతే ఇద్దరిని సమానంగానే చూస్తాను. చూసారు కదా, ఇదిగో చిన్న పుల్కా ఎంత బాగుందో, చాలా బాగా పొంగిందనమాట.
హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ అవుతుంది. టీ పెడుతున్నాను. ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. ఎప్పుడు మార్నింగ్ లేచిన వెంటనే వాటర్ తాగుతాను. యాక్చువల్గా నిమ్మకాయ నీళ్ళు తాగేదాన్ని. ఈ మధ్యన నిమ్మకాయ నీళ్ళు అయితే అసలు ఆ పులుపు పడ తాగాలనిపించట్లేదు. అందుకే ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకుంటున్నాను. శశాంక్ గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ సరిగ్గా చెప్పు. Good morning all.
చూసారు కదా మా శశాంక్ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో. ఏదైనా చెప్పమనేసరికి వాడికి మూడ్ బాగుంటే చెప్తాడనమాట. ఇంకా లేచి లేచి నా మొహం అంతా ఎలా అయిపోయిందో చూసారు కదా, మొహం అంతా ఉబ్బినట్టుగా అయిపోయింది. ఎందుకు అలా అయిందో తెలియదు. ఇప్పుడైతే టీ పెడుతున్నాను. ఒక పక్క అయితే శశాంక్కి పాలు. నాకైతే ఫస్ట్ ఇంకా ఈ టీ మానేయాలి అని డైలీ అనుకుంటున్నాను, బా అవ్వట్లేదండి అసలు. అసలు ఈ టీ మానేస్తే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. టీ హెల్త్కి మంచిది కాదు కరెక్టే, కానీ నాకైతే నా వల్ల అవ్వటం లేదు మానేయాలంటే. డైలీ మార్నింగ్ ఇలా ఒక కప్పు టీ అయితే కంపల్సరీ తాగుతాను. ఇంకా శశాంక్ అయితే కంపల్సరీ అడిగి లేచిన వెంటనే బ్రష్ చేసిన తర్వాత పాలు కాసిస్తాను అనమాట డైలీ కూడా. ఏ ఫుడ్డు తినడానికి అడగడు కానీ పాలు మాత్రం అడుగుతాడండి శశాంక్.
మిగతా ఏ ఫుడ్ ఇష్టపడడు అనమాట. అడగడు, ఏదైనా ఆకలేస్తుంది ఏదైనా తింటానమ్మా అని బలవంతంగానే పెట్టాలన్నమాట. ఇది తిను అది తిను అనేసి ఇష్టంగా తిండు. ఒకవేళ మరీ వాడికి ఇష్టం లేకపోతే వాంతి చేసుకుంటాడు. అందుకే నేను అంత బలవంతం చేయను. ఇదిగోండి నా చేతిలో టీ చూసి ఏదో వరల్డ్ కప్ సాధించినంత బిల్డప్ ఇస్తున్నాను, అంత హ్యాపీ అయిపోతున్నాను టీ పెట్టుకొని. చాలామంది కూడా ఇలా టీ లవర్స్ ఉంటారు కదా.
ఈరోజు ఎందుకు బయట కూర్చొని టీ తాగాలనిపిస్తుంది, ఈ న్యాచురల్ వెలుగుని చూస్తూ అనమాట. ఇంట్లో ఎప్పుడు లైట్స్ వేసుకుని ఉంటాము, ఎక్కువగా బయటకు వెళ్ళాం కదా. ఎప్పుడైనా వాకింగ్ చేయడానికి సాయంత్రం వెళ్తాం. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి కళ్ళు చూడండి ఇలా అయిపోతాయి అనమాట. ఒకసారిగా వెలుగుని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇంక సమ్మర్ వచ్చేసింది కదా, ఇంక అస్సలు మార్నింగ్ టైమే కాసేపు అలా బయట తిరిగితే బెస్ట్. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అయినా కూడా బయటకు వెళ్ళాలి. ఎంత వేడిగా ఉంటుందంటే ఈ రాయపూర్లో బాబోయ్ చాలా వేడి వేడి చాలా ఉంటుంది. క్లైమేట్ చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది అనమాట. ఇక్కడ వర్షాలైనా అలాగే చలి అయినా ఎండ అయినా అన్నీ అన్నీ ఎక్కువ, అన్నీ అతిగానే ఉంటాయన్నమాట ఎక్కువ అన్నీ. మరి మిగతా స్టేట్స్ అలాగో తెలియదు కానీ ఆంధ్రాలో కన్నా ఇక్కడ అన్నీ ఎక్కువే ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. బాబోయ్ ఎండలు అయితే ఎండాకాలం అయితే బయట పాపం తిరిగి వాళ్ళు ఎలా ఎళ్ళొస్తారా అనిపిస్తుంది, అంత ఎండ ఉంటుంది. చ చలికాలం అయితే ఇంకా అస్సలు ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్వెటర్లు వేసుకుని ఉండడమే, చలికి సాక్స్లు అవి వేసుకుని అంత చలిగా ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉంటుంది. ఎప్పుడో ఒక రోజు తగ్గితే మనం బట్టలు ఆరవేసు ఆరవేసుకోవాలా లేదా వాషింగ్ మిషన్లో వేసుకొని ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకోవడమే తప్ప నీకు ఎండ వస్తుంది బట్టలు ఆరబెట్టుకోవడం అంటే ఆ బట్టలు అన్నీ అలానే ఉంటాయి. అలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏదైనా అతిగా ఉంటుంది, వర్షాలు వచ్చినా ఎక్కువే వస్తాయి ఏకధాటిగా. చలికాలం అలాగే ఉంటుంది, ఎండాకాలం కూడా అలాగే, అన్నీ సమానంగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఈరోజు ఇక్కడ కూర్చుని బయట టీ తాగుతూ ఉంటే చాలా బాగుంది. ఊరు వెళ్ళిన తర్వాత మా ఊర్లో మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. అక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది, కానీ చెమటలు కారిపోతాయి ఎండలో, ఫుల్గా చెమటలు బాగా పడతాయి.
కానీ మార్నింగ్ ఈవినింగ్ క్లైమేట్ చాలా బాగుంటుంది. చుట్టూ చెట్లు, కొబ్బరి తోటలు, చేలు అన్నీ ఉంటాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది. అలా ఎండ కాసి కాసి ఒకరోజు వర్షం వచ్చింది అనుకోండి, అబ్బా ఫీలింగే వేరు, చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అయితే ఫంక్షన్ ఉంది ఊర్లో. ఫంక్షన్ గురించి అయితే వెళ్తున్నాను అనమాట. నేను ఒక ఫంక్షన్కి పట్టు శారీ తీసుకున్నాను. ఆన్లైన్లో కాదు, హైదరాబాద్లోనే మా సిస్టర్ తీసింది, తను పంపిస్తుంది, కొరియర్ చేసింది. అది వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా కుట్టించాలన్నమాట. విజ్ నావి, విజ్జువి ఇవన్నీ కూడా వర్క్ చేయించాలి, స్టిచ్చింగ్ చేయించాలి. చాలా పనే ఉంది, వెళ్ళాలి ఇప్పుడు. పూల మొక్కలు వేశాను కానీ ఇక్కడ ఎండ సరి ఈ లోపలికి ఎండ సరిగ్గా తగలకో ఏమో తెలియదు కానీ మొత్తం ఒకే ఒక మొక్క ఉంది, మందార మొక్క. మిగతా మూడు కూడా పోయినాయి. కృష్ణ శ్రీరామ. చూసారు కదా, ఈ చూడండి, నేను మొక్కలు కష్టపడి తెచ్చి వేసాను. వాటికి టైం టు టైం వాటర్ కూడా వేసాను, కానీ అవి ఎందుకో లేవు. మరి మందార మొక్క ఒకటి నేను వేరే దాంట్లో అయితే అలాగే ఉంచేసాను, వేరే దాంట్లో వేయకుండా. అది మాత్రమే పాపం బతికింది, మిగతా ఏమీ లేవు, చనిపోయాయి. ఈ అలా ఈ వీటిని ఎలా మెయింటైన్ చేయాలో నాకు తెలియదు. ఈసారి కరెక్ట్గా తెలుసుకుని మొక్కలు మళ్ళీ వేయాలి, చూద్దాం.
meesho నుంచి విజ్జు కోసం నైట్ డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశానండి. ఎందుకంటే మేము ఊరు వెళ్తున్నాం కదా, ఇక్కడైతే షార్ట్లు అవి వేసుకుంటుంది, అక్కడ అన్నీ వేసుకుంటే అందరికీ నచ్చదు కదా. సో నేను ఇక్కడ కొంచెం నైట్ ఇవి ప్యాంట్స్ కొంచెం మోకాలు దాటి ఉండే వరకు ఉండేలాగా నేను కొన్ని తీ ఆర్డర్ చూస్తే మీషోలో ఉన్నాయి, తక్కువ కాస్టే ఉన్నాయి, పర్వాలేదు. అసలు క్వాలిటీ ఎలా ఉంటుందో ఓపెన్ చేస్తున్నాను చూడండి. పర్వాలేదు, నాకు బాగానే అనిపించింది. రెండు డ్రెస్సులు కలిపి నాకు ఫైవ్ ఫార్టీ ఎంతో పడిందండి. క్లియర్గా నేను డేటు సారీ రేట్ అయితే కనుక మీరు కామెంట్ చేయండి, చూసి క్లియర్గా అయితే పెడతాను, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఇప్పుడైతే డ్రెస్సులు ఓపెన్ చేస్తున్నాను చూడండి. క్వాలిటీ వైజ్ బాగానే ఉంది, అలాగే కలర్స్ కలర్ కూడా బాగానే ఉంది. మరి వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో తెలియదు కానీ బాగున్నాయి. రెండు డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. రెండు టూ ఫార్టీ అంటే చాలా తక్కువే అని నాకు అనిపించింది అనమాట. క్వాలిటీ వైజ్ కాస్ట్ కూడా పర్వాలేదు, ఎలాంటి డ్యామేజ్ లేదు. అంటే మీషోలో చాలా వరకు కూడా ఏం ఏమి కొన్ని కొన్ని డ్యామేజ్లు వస్తాయి, కొన్ని ఒకటి ఆర్డర్ చేస్తే ఇంకొకటి వస్తాయి, అలా వస్తాయి అనమాట. నాకు ఇంతవరకు అయితే అలా జరగలేదు. ఇంతవరకు నేను ఆర్డర్ చేసినవన్నీ కూడా బాగానే వస్తాయి, బాగానే వచ్చినాయి కూడా. నేను మన మీషోలో తీసుకున్నాను కదా, ఒక జంతికలు వడియాలు పెట్టుకుని ఒక ఒకటి తీసుకున్నాను, అది కూడా నేను రివ్యూ చేశాను, చాలా బాగుంది. ఇది కూడా ఇప్పుడు మా విద్యు డ్రెస్సులు వేసుకుని చూపిస్తుంది, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి. చూడండి క్వాలిటీ కూడా బాగానే అనిపిస్తుంది కదా, నాకు బాగానే అనిపించింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే లింక్స్ అయితే పెడతాను. లేదా మీరు మీషోలోకి డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళి చెక్ చే సెర్చ్ చేయండి, ఇలాంటి డ్రెస్సెస్ అయితే దొరుకుతాయి. పిల్ల పిల్లలు చిన్న చిన్న అమ్మాయిలకి చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye.